ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అధికార అహంకారం తలకెక్కింది, మామూలుగా ఎక్కలేదు. ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, లేకుంటే ఆయన వార్నింగ్ ఇచ్చే విధానాన్ని కావచ్చు, లేకుంటే ఈరోజు ఆయన మాటల ద్వారానే తెలంగాణ రాష్ట్రం యొక్క లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని చెప్పుకోవచ్చు. మర్డర్లు, మానభంగాలు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ పెరిగిపోవడానికి కారణం ఒక రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఆయన మాట్లాడే మాటలు, లాగులు తొండలేడుస్తా, ఇక నుంచి కార్యకర్తల తాట తీస్తా, మా కార్యకర్తలు ఒక్కొక్కరు మానవ బాంబులై ఉనికి కంకలై మక్క కంకులై ఈరోజు పేలుతారు, ఊసి పటాకు చేస్తారు అనుకున్న మాటలు మాట్లాడిన రేవంత్ మాటలు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అస్తవ్యస్తకు గురి చేసి ఆగమాగం చేయట్లా దాంట్లో డౌటే లేదు. దానికి మొత్తం కారణం రేవంత్ రెడ్డి. 24 గంటలు రేవంత్ రెడ్డిని కంటికి రెప్పలా కాపాడుకునే ఒక ఆయన బాడీగార్డ్ని ఆయన చెంప మీద కొట్టాడండి. ఎంత ఘోరంగా కొట్టాడంటే నాకు అనిపించింది, ఒకసారి మీరే చూడండి ఏ విధంగా కొట్టాడో. దీన్ని అసలు ఈ ముఖ్యమంత్రి లేకుంటే ఏ మనిషో అర్థం కాని పని. వినండి, మీరు చూడండి, ఇక నార్మల్గా కొట్టలే, ఒకసారి మళ్ళీ చూడండి. ఇంత అధికార అహంకారమ్మా, ఇంత ఘోరంగా. ఆ బాడీగార్డ్ ఏమన్నాడు? ఆడికి దగ్గర రాకుండా జరుపుతూనే ఉన్నాడు కదా, ఆ మరీ అతను కొట్టాల్సి ఏం అవసరం వచ్చింది? కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నిన్ను ప్రతి ఒక్కరు కొట్టడానికి వస్తాడు సభలు పోయేటప్పుడు, నిన్ను ముద్దు పెట్టుకోవడానికి ఎవరు రాడు, నిన్ను కొట్టడానికే వస్తారు. నీ మాటలకి, నీ రెండేళ్ల పరిపాలనకి నిన్ను కొట్టడానికే వస్తారు. అట్లాంటిది వాళ్ళు నీ మీద ఈగ వాలకుండా, నీ మీద చేయి వాలకుండా, నీ మీద రాళ్ళు పడకుండా, నీకు తాగాల్సిన రాళ్ళ దెబ్బలు వాళ్ళకు తాకుతున్నాయి, నీకు పడాల్సిన చెప్పు దెబ్బలు ఈరోజు వాళ్ళు అడ్డుండి ఆ చెప్పు దెబ్బలు వాళ్ళు తింటా ఉన్నారు. ఈరోజు అంత ఘోరంగా వాళ్ళు అవమానాలు గురవుతుంటే నిన్ను నీకు ప్రజల దగ్గర కూడా దూరం చేస్తూ ఉంటే, నువ్వు ఒక ముఖ్యమంత్రి అయినా కూడా తిప్పి కొడితే ఒక 10 మంది కూడా లేరు, తిప్పి కొడితే 10 మంది కూడా లేరు. అయినా కూడా ఆ బాడీ గార్డ్ జరుపుతూ ఉంటే ఆ బాడీ గార్డ్ని కొట్టాల్సిన అవసరం వచ్చింది? ఆ హోమ్ గార్డు లేకుంటే బాడీ గార్డు లేకుంటే సెక్యూరిటీ గార్డు అతను కొట్టాల్సిన అవసరమా? అంటే ఎంత అహంకారం తలకెక్కింది అనుకోవాలి ఇక్కడ. నీ మాటల పరంగా, నీ యొక్క చేతుల పరంగా. చేతులు పనికిరావు, దేనికి పనికిరాని మనిషి ఎవరైనా ఉన్నా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వార్డ్ మెంబర్ కన్నా పోలుస్తాను, ఒక వార్డ్ మెంబర్ కన్నా హీనుడు, ఓటర్తో పోల్చినా కూడా ఈయన సిగ్గుచేటు ఈరోజు. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టిర్రు ఈరోజు. మీరు మర్యాదగా గౌరవంగా తీహార్ జైల్లో చిప్పకూడ తినే మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించిర్రు, మిమ్మల్ని ఆశీర్వదించిర్రు. ఈరోజు దించినందుకు మీరు ప్రజల్ని కొడుతున్నారు, ప్రజల కడుపుల మీద తన్నుతున్నారు, వారి బ్రతుకుల మీద తన్నుతా ఉన్నారు, ఫుట్బాల్ పేరుతోటి వాళ్ళ ఆశల మీద తన్నుతున్నారు. ఈరోజు సెక్యూరిటీ పేరుతో సెక్యూరిటీ గార్డులను మీరు తన్నుతా ఉన్నారు. ఇంత అహంకారమా, ఇంత మదమా, ఇంత ఆక్రోశమా? అసలు కనివిని ఎరగని విధంగా రేవంత్ రెడ్డి అనే ఒక మనిషి జీవితంలో గొప్ప పాఠం. వెనకట్ల అట్లాంటి మనిషి ఉండేరా ఆడు అని అరాచకాలు గట్లుండేటి అని ప్రజలు మాట్లాడుకుంటారు. రాబోయే తరాల్లో వాళ్ళ మనవళ్లకు ముని మనవళ్లకు వాళ్ళు చెప్పుకోవడానికి నీ చరిత్ర మిగులుతుంది. అంత చరిత్రహీనంగా తయారవుతావు. అక్కడ ఒక మూగ జీవానికి ఇచ్చిన గౌరవము సాటి మనుషులకు ఇస్తున్నాడు మనిషి, సాటి మనుషులకు. అంత ఘోరమైపోయింది పరిస్థితి ఇక్కడ రాష్ట్రంలో. అదే బాడీ గార్డులు కానీ అదే సెక్యూరిటీ గార్డులు కానీ పక్కకు జరిగితే మాత్రము మహానుభావుడు అంటాడు, శునకాలు కూడా మిమ్మల్ని పట్టించుకో రోడ్ల మీద పోతే. అదొకటి మైండ్లో పెట్టుకోవాలి. కొంచెం పద్ధతిగా నడవండి. మిమ్మల్ని 10 మంది చూస్తారు. ఈరోజు సోషల్ మీడియాలో మీరు చేసేది ప్రతి ఒక్క చోట పాకుతుంది. అది ఏది దాచినా దాగదు, ఇంక్లూడింగ్ నీ అక్రమాలు అవినీతి కార్యక్రమాలతో సహా అన్నిటితోటి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనుషుల్ని కొంచెం గౌరవించండి. అయినా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మంచోళ్ళు. ముట్టుకుందామని వచ్చిన చేతిలో తొక్కుకుంటా కిందికి వచ్చిండు, అయినా కూడా ప్రజలు ఓటేసిర్రు. ఈ యొక్క బంజారా బిడ్డల సేవల యొక్క చిత్రపటాన్ని ఇస్తే దాన్ని విసిరిగొట్టాడు. అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని ఆవిష్కరించమని చెప్తే దాన్ని కూడా పక్కకు దోషేశాడు మనుషుల్ని. ప్రజలే మేలుకోవాలి, ప్రజలే మారాలి. నా రేవంత్ రెడ్డి మీ రేవంత్ రెడ్డి అనేది కాదు ఇక్కడ. తన సామాజిక వర్గాన్ని మాత్రమే బిల్డ్ చేసుకునే మనిషి. అందుకని మీరు చైతన్యవంతం కావాలి, ఆ యొక్క మబ్బుల నుంచి బయటికి రావాలి, రేవంత్ రెడ్డి యొక్క ఆ యొక్క ఊహ నుంచి బయటికి రావాలి.